డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ యొక్క రాశి వారందరికీ కూడా ఏ రాశివారైతే ఆ రాశి వారికి సంపూర్ణమైనటువంటి జాతకాన్ని నేను చెప్పబోతున్నాను ప్రొఫెసర్ డాక్టర్ నలుపుడి సత్యనారాయణమూర్తిని వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని కాబట్టి ఇక్కడ మన యొక్క ముందు ఏంటంటే డూప్లిసిటీని మీరు చెక్అవుట్ చేసుకోండి నేను చెప్పినటువంటి ఈ యొక్క వీడియోస్లో చాలామంది మరి నా ఫోన్ నెంబర్ కింద నాది గూగుల్లో టైప్ చేస్తే నా ఫోన్ నెంబర్ కోసం వేరే నెంబర్లు రావడం అలాగే వేరే జ్యోతిష సెంటర్లు అన్నీ కూడా నాకు లింక్ చేయడం ఇలా రకరకాల నా వాయిస్తో వేరే వాళ్ళు నేనేనని చెప్పి నా వాయిస్ కాకపోయినా వాళ్ళు మాట్లాడడం ఇలా చేస్తున్నారు నాకు ఒకటే ఒకటి మనది కార్పొరేట్ ఆఫీస్ అమెరికా అమెరికాలో మంజూష గారు అని మా పిఏ ఉంటారు ఆమె పర్సనల్ సెక్రటరీ అండ్ ఆమె మొత్తం అపాయింట్మెంట్స్ అన్నీ చూసుకుంటారు కాబట్టి ఇంకా ఎక్కడా కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు ముందుగా వసుదేవసుతం దేవం కంస చాణురమనం దేవకి పరమానందం కృష్ణం బందే జగద్గురు కృష్ణం బందే జగద్గురుం అర్జునం బందే జగదే కవీరం ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తంలో కొన్ని వింతలు విశేషాలు మనకు జరగబోతున్నాయి ఆకాశంలో డైరెక్ట్ నేకెడ్ ఐతో మీరు చూసుకోవచ్చు ఆ ఆకాశంలో జరిగేటటువంటి ఆ గ్రహాల సంపుటిని బట్టి పన్నెండు రాసుల వారికి కూడా వివిధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఆపోజిట్ డైరెక్షన్లో ట్రావెల్ చేస్తాడు ఇక్కడ భూమి ఏమో గురుడికి సన్కి రవికి మధ్యలో ట్రావెల్ చేస్తుంటే గురుడు ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తాడు దీనివల్ల గురుగ్రహానికి అధిపతి అయినటువంటి ధనుస్సు రాశి అలాగే మళ్ళీ మీనరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి అలాగే ఎవరైతే అర్ధాష్టమ తర్వాత అష్టమ గురులు నడుస్తున్నారో గురులు నడుస్తున్నారో వాళ్ళకి కొన్ని పోలీస్ స్టేషన్లు కొట్టు కేసులు ఇలాంటివన్నీ కూడా సూక్ష్మంగా మనం విశ్లేషణ చేయడం జరుగుతుంది అలాంటి కేసులు ఉంటాయి ఇక రెండవది మార్చ్ ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు క్రెసెంట్ మూన్ ఆ చంద్రుడికి దగ్గరగా చంద్రవంకకి దగ్గరగా వెళ్తున్నాడు వెళ్ళి అక్కడ మీరు నేకడైతే కళ్ళతో చూడొచ్చు శుక్రుడు చంద్రుడితో వెళ్ళడం వల్ల ఎవరైతే భార్యలు వదిలేసి భర్తలను వెళ్ళిపోయారో అటువంటి వారు అందరు కూడా మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది అలాగే అత్తగారులతో ఫైటింగ్లు అలాగే కోర్టు సమస్యల్లో ఆడవాళ్ళ వల్ల ఇబ్బందులు పాలైనటువంటి వాళ్ళ ఉద్యోగంలో అనవసరమైనటువంటి కేసులు పెట్టినటువంటి ఆడవాళ్ళంతా కూడా కొన్ని రాసుల వారికి డ్రా చేయడం జరుగుతుంది వృషభ రాశి అలాగే మకర రాశి వారికి అందువల్ల ఇలాంటివన్నీ కూడా రీసెర్చ్ చేసి చెప్పినటువంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా వీడియో లాస్ట్ వరకు వినండి దయచేసి అలాగే జూలై నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుజుడు రాహువు యురానస్ ప్లానెట్ ఇవి కంజంక్షన్ కలుస్తున్నాయి కాబట్టి వీటి వల్ల మనకి అంతర్యుద్ధాలు కుటుంబంలో సోదరులు ఒకరినొకళ్ళు ఆస్తుల పంపకాలలో నీకెక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చింది అని చెప్పి గొడవలు వచ్చినటువంటి పెద్ద మనుషులు కూడా సరిగ్గా తీర్పు చెప్పలేక అనేటటువంటి అనుమానాలు సోదరుల డెత్తలు ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అది ఏ రాశి వారికి మేషరాశి వారికి సింహరాశి వారికి ఉంటుంది ఇలా కొన్ని చూస్తూ ఉండాలన్నమాట అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నెప్చూన్ విల్ బి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తాడు కేతు ఆపోజిట్ డైరెక్షన్లో అండ్ హీ విల్ బి విజిబుల్ ఆల్ ద నైట్ రాత్రంతా కూడా మీరు నేకెడ్ అయితో చూడవచ్చు దీనివల్ల మనకి ఈ యొక్క కన్యా రాశి వారికి అందరికీ కూడా మనకి విదేశీ యోగాలు వస్తాయి చాదస్తం బాగా పెరుగుతుంది అండ్ మీ తండ్రి తరపు బంధువులందరూ కూడా దూరపు మరణ వార్తలు వినడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క ఆరు ప్లానెట్స్ ప్యారేడ్ అనేటటువంటిది జరుగుతుంది ఎప్పుడు జనవరి మనకి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అక్కడ బుధుడు శుక్రుడు గురుడు శని యురానస్ నెప్చూన్ గ్రహాలు ఇవన్నీ కూడా మనకి ఒకే అలైన్మెంట్లోకి రావడం జరుగుతుంది ప్యారెడ్ లాగా వెళ్ళబోతోంది కాబట్టి ఈవినింగ్ స్కైలో మీరు వీటిని చూడొచ్చు దీనివల్ల భార్యలు వదిలేసినటువంటి వాళ్ళు భార్య బాధితులు భార్యకి లేదా భర్తకి ఒకళ్ళ పైన ఒకళ్ళ అనుమానాలు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ మీద ఉన్నటువంటి కేసులు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు నాన్ కాంప్రమైజింగ్ యాటిట్యూడ్తో ముందుకెళ్ళడం జరుగుతుంది మరి ఈ యొక్క కుంభరాశి వారికి అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి గొడవలు మాత్రమే పరిష్కారం అవుతాయి కర్కాటక రాశి వారికి ఇంకా కోర్టు కేసులు అవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి అలాగే జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి గురుడు రీచింగ్ ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నాడు అండ్ హీఈస్ అప్రోచింగ్ టు ద ఎర్త్ భూమికి దగ్గరగా వెళుతున్నాడు సో దీనివల్ల మనకి పెళ్లి కానటువంటి వాళ్ళకి మనకి వివాహాలు అనేటటువంటి కొన్ని రాసులు వారు కుదురుతాయి కానీ మనకి శుక్ర మూడమి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరుగుతుంది కాబట్టి వివాహాలు కావు అందువలన ఈ రాశి వారికి వృశ్చిక రాశి వారికి అలాగే చక్కగా ఈ యొక్క మేషరాశి వారికి వివాహాలు ఖాయమవుతాయి అలాగే ఫిబ్ ఫిబ్రవరిది అయిపోయిందండి ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతాయి శని కుజుడు బుధుడు అండ్ నెప్చున్ ఈ నాలుగు కూడా ఒక రాశిలోకి రావడం జరుగుతాయి కాబట్టి ఇక్కడ ఆస్తుల పంపకాలు మీ అత్తగారుల తరపు నుంచి మీకు రావాల్సినటువంటి ఆడవాళ్ళకి ఏమన్నా మా వాళ్ళ మా ఆడబిడ్డలకి ఇచ్చేస్తున్నాడండి ఆస్తులు అనేటటువంటి వాళ్ళకి ఆస్తులు మీకు రావడం జరుగుతాయి అదేవిధంగా ఉద్యోగం రానటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు మీకు రావడం జరుగుతాయి అలాగే జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు చంద్రుడు కలుస్తారు ఆగస్టు పన్నెండో తారీఖున ఆరు ప్లానెట్స్ అలైన్మెంట్ అలైన్మెంట్లో ఉంటాయి అలాగే ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలాగే అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరులో కూడా మనకి గురుడు యురానస్ గురుచండాల యోగం పట్టబోతోంది అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలాగే నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం మార్నింగ్ అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతాయి బుధుడు శుక్రుడు కుజుడు గురుడు ఇవన్నీ కూడా మార్నింగ్ మీరు చూడగలుగుతారు వీటి వల్ల మీకు ఎలా అంటే ఉద్యోగాలు క క్యాంపస్ ఇంటర్వ్యూస్లో మీరు సెలెక్ట్ అవ్వడము అలాగే రిసెషన్ పీరియడ్లో కొంతమంది ఉద్యోగాలు పోయినటువంటి కొన్ని రాశుల వారికి ఉద్యోగాలు రావడం మెయిన్ రాశి వారికి అలాగే మకర రాశి వారికి ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పన్నెండు రాశుల వారికి కూడా విడివిడిగా ఒక్కొక్క రాశి వారికి ఏమి జరుగుతుందో సంపూర్ణంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంపూర్ణ జాతక విశ్లేషణ చేద్దాం దీన్ని నాసా రిపోర్ట్స్ని బట్టి మనకి లైవ్ రిపోర్ట్స్ అండి ఇది ఏదో పీడిఎఫ్లు చూసి చెప్పడం లేదా ఏదో మామూలుగా పంచాంగాలు ఇవన్నీ వేయడం అట్లా కాకుండా ఇది నాసా లైవ్ రిపోర్ట్స్ని మనం ఇచ్చేటటువంటి డేటా వెలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ని కూడా తీసుకొని అలాగే మా గురుదేవులు అయినటువంటి ప్రాచీన గురుదేవులు మధుర కృష్ణమూర్తి శాస్త్రు లాంటి లెజెండ్స్ వాళ్ళంతా మహానుభావులు శకుంతలాదేవి లాస్ట్ టెన్ ఇయర్స్ మా దగ్గరికి వచ్చేవారు మా గురువుగారి దగ్గరికి ఆ విధంగా అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా కాబట్టి మహానుభావుల యొక్క వాళ్ళందరి యొక్క ఆశీర్వాదంతో నేను మీకు రాజమండ్రి అంటేనే శాస్త్రం విజయవాడ రాజమండ్రి గొలపూడి మోహన్ పబ్లికేషన్స్ ఇవన్నీ కూడా మా చిన్ననాటి నుంచి అక్కడ ఉన్న పుస్తకాలన్నీ కూడా మేము చూసి చూసి మొత్తం పండితులంతా అక్కడికి వచ్చేవారు కాబట్టి మీరంతా ఏం చేస్తారంటే మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ ఇది అత్యంత చాలా ఖరీదైనటువంటి శాస్త్రం చెప్పాలంటే ఎందుకంటే మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తున్నాను నేను కానీ మేము ఏం చేస్తున్నాము ఇప్పుడు కా అందరికీ జ్యోతిషం తెలుసుకోవాలనేటటువంటి సరదా ఆసక్తి ఉంటుంది అందువలన వ్యాపార దృష్టితో కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో కొంతమంది అనాథ పిల్లలకి సాధువులకి ఆ తర్వాత ఈ యొక్క వీళ్ళకి మా ఆశ్రమాల్లో ఉన్నారు ఆనంద మార్గ ఆశ్రమంలో అనాథ పిల్లలు సాధువులు తర్వాత పేదవారు వికలాంగులు ఇటువంటి వారికి మీరు దాన ధర్మాలు చేసుకోవాలా అలా చేసుకున్నప్పుడు అవుతుంది మేము మా ఆశ్రమాలకి సపోర్టివ్గా మేము ఈ వీడియోస్ అనేటటువంటి చెప్తున్నాం కాబట్టి ఎవరికైనా ఈ కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చెప్తాం కాబట్టి ఆ జాతకాలు అవి కామన్గా ఉంటాయి రాశి ఫలాలు వ్యక్తిగతంగా తెలుసుకోండి మీరు వ్యక్తిగతంగా మీ జీవితంలో ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు మీకు పెళ్ళిళ్ళు అవుతాయి ఎప్పుడు మీరు కోర్టు కేసులు గెలుస్తారు ఎప్పుడు జైళ్ళకి వెళ్తారు ఎప్పుడు బయటకు వస్తారు ఇలాంటివన్నీ కూడా మేము చెప్పడానికి రెడీ శుభమస్తు కన్యారాశి ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మాకు పెరగట్లేదండి అని అంటే కష్టపడాలి ఎక్కువ గ్రహస్థితిలో అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కన్యారాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి శని గ్రహము మనకి ఇరవై ఏడు జూలైన మళ్ళీ రెట్రోగ్రేడ్ అవుతాడు రాష్ట్రలోకి అదేవిధంగా పదకొండు డిసెంబర్ తర్వాత డైరెక్ట్ అవుతాడు రాష్ట్రలోకి అందువల్ల మొత్తం శని నూట ముప్పై రోజులు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెట్రోగ్రేడ్లో ఉండడం జరుగుతుంది కాబట్టి మీరు ఏం చేయాలండి అని అంటే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి వీళ్ళకి ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి మాకు ఉద్యోగాలు పోయినండి అనుకునేటటువంటి వాళ్ళకందరికీ కూడా రిసెషన్ పీరియడ్లో వాళ్ళకి మళ్ళీ తిరిగి ఉద్యోగాలు రావడం జరుగుతాయి సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బాగా కలిసి వస్తుంది రాజకీయాల రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా బాగా కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది పదవులు కూడా వస్తాయి అదేవిధంగా ఈ యొక్క బంధువుల ఎక్కువగా రావడము ఖర్చులు అనేటటువంటివి ఉంటాయి మీరు కూడా దూర ప్రయాణాలు చేయడం ఇవన్నీ కూడా చేస్తారు అదేవిధంగా ఈ రాశి వారికి మనకి కేతువు వ్యయ స్థితిగతి డై నవంబర్ ఇరవై ఐదవ తేదీ వరకు ఉంటాడు దానివల్ల మీరు విదేశాలకు వెళ్ళడము ఇవన్నీ కూడా జరుగుతాయి అలాగే ఈ కన్యా రాశి వారి సంతానం కోసం మీరు ఎక్కువగా ఆలోచించడము ఇవన్నీ కూడా జరుగుతాయి శత్రువులపై ఆధిపత్యం మీరు చేస్తారు అన్ని రకాల వ్యాపారాలు కలిసి వస్తాయి కిరాణా వ్యాపారము బట్టల వ్యాపారము హోటల్ వ్యాపారాలు డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఇవన్నీ కూడా బాగా కలిసి వస్తాయి సాఫ్ట్వేర్ కంపెనీలు ఎలక్ట్రానిక్స్ సంబంధమైన వ్యాపారాలు ఇవన్నీ కూడా కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి ఇక ఉద్యోగస్తుల్లో ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రావడము అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ రావడము మీరు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్లు రావడము ముఖ్యంగా ఈ రాశి వారికి అందరికీ కూడా కెరీర్ పరంగా ఎలా ఉన్నా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అనేటటువంటివి జరుగుతున్నాయి అధికంగా గత ఎన్నో సంవత్సరాలుగా అలాంటి వాళ్ళకందరికీ కూడా ఈ మనస్పర్ధలు అనేటటువంటివి తీరుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి సినిమా రంగం కానీ మీడియా రంగం కానీ టెక్నీషియన్స్ కెమెరాస్ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా మీకు బ్రహ్మాండంగా గ్రోత్ అనేటటువంటిది ఉంటుంది జర్నలిస్టులు వీళ్ళందరికీ కూడా సో ఈ రైతులు మంచిగా పనిచేస్తారు వ్యవసాయ సంబంధమైనటువంటి వ్యాపారాలు అటువంటివి పెస్టిసైడ్స్ అని ఈ యొక్క విత్తనాలు ఇలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అలాగే కన్యారాశి వాళ్ళకి ఇనుము ఆయిల్ వ్యాపారాలు కూడా చాలా అద్భుతంగా మేము కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది ఇక కాఫీ తోటలు ఉన్నటువంటి వాళ్ళు జమీందారులు కావులోకి తీసుకొని వ్యాపా వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు అలాగే మామూలు రైతులు కూడా బ్రహ్మాండంగా సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి ఇక ఈ కమిషన్ ఏజెంట్స్ వీళ్ళందరూ కూడా చాలా బాగా డెవలప్ అవ్వడం అనేటటువంటి జరుగుతాయి ఎల్ఐసిలో రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా బాగా సంపాదిస్తారు ఎవరికైతే కిడ్నీలు తర్వాత ఫెయిల్యూర్స్ కిడ్నీ హార్ట్ ప్రాబ్లమ్స్ కన్యా వాళ్ళకి కొంతమందికి రావడానికి అవకాశాలు ఉన్నాయి అటువంటి వాళ్ళకందరికీ కూడా దైవభక్తి బాగా పెరుగుతుంది ఎప్పుడు కూడా హోటల్సు పబ్స్ చుట్టాల పనికి విషయాలు అందరి హిస్టరీలు కావాలని వింటూ ఉండేటటువంటి వాళ్ళు అకస్మాత్తుగా మీకు హెల్త్ డౌన్ అవడంతో మనం ఉంటామో ఓడిపోతామో ఎప్పుడో అని భయపడి మనం దైవ చింతన అనేటటువంటి దాని మీదకి ఆసక్తి ఎక్కువ కొత్త కొత్త వ్యక్తులు మీకు తారసపడతారు లైఫ్లో మీరు చక్కగా వాళ్ళతో ఎంత ఎవరు మంచివాళ్ళు ఎవరి చెడ్డ వాళ్ళు తెలుసుకొని మీరు వాళ్ళతో మూవ్ అవడం అనేటటువంటిది మంచిది ఇక మీ పిల్లల స్కూల్లో కాలేజీల్లో సీట్ల కోసం బాగా మీరు ఎక్కువ కష్టపడుతూ ఉంటారు అటువంటి వాళ్ళకందరికీ కూడా మీకు సీట్లు వస్తాయి మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి భయపడాల్సినటువంటి పరిస్థితి లేదు మీకు ఆ విధంగా ఈ యొక్క రాశి వారికి మీరు అనుకున్న ప్రతి పని కూడా ప్రతి చోట కూడా సక్సెస్ అనేటటువంటిది వస్తుంది మీరు మాట ఏదైనా అంటే అది సక్సెస్ అయిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అంటే మీ మంచితనము మీ నోరు మంచితనము ఇవి మీకు కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే ఈ యొక్క గురుడు మనకి కన్యా రాశి వాళ్ళకి అందరికీ కూడా రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత కర్కాటక రాశిలోకి వచ్చినటువంటి కారణంగా మీకు లాభంలో ఉన్నటువంటి గురుడు అనేకమైనటువంటి లాభాలను తీసుకొస్తాడు మిమ్మల్ని అడవిలో పడేసినప్పటికీ కూడా వాళ్ళు మళ్ళీ మీరు పైకి రావడం అనేటటువంటి రబ్బర్ బంతుల్లాగా మళ్ళీ పైకి ఎగ్ మీరు పైకి వస్తారు వస్తాడు హోరాహోరిన ఇంకేముంది విడాకులు రేపే ఇచ్చేస్తున్నాను అనే విధంగా భార్యాభర్తల మధ్య కొట్లాట్లు జరిగి అవన్నీ కూడా కాంప్రమైజ్ అయిపోయి వాళ్ళందరినీ ఎవరైతే మధ్యవర్తలుగా ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా పిచ్చోళాన్ని చేసి మీ అవసరమైతే మీ అమ్మ మీ నాన్నగారులను కూడా పిచ్చోడని చేసి మళ్ళీ భార్యాభర్తలు ఒకటవడం అనేటటువంటి జరిగింది మంచిదే ఎలా జరగడం ఏం పర్వాలేదు ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశమహావిచ్ఛల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రజపాన్ని ఆమె యొక్క పూజల్ని మీరు చేసుకోవాలి హోమాల్ని మీరు చేసుకోవాలి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి హైర్ ఎనర్జీస్ని అట్రాక్ట్ చేసుకోవడానికి జగద్గురువుల్ని సాధన చేయాలి ఇలా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్త